నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్య ఉపాసకులు ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువు శ్రీ గురువు కరుణామయ్య గారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు గురువు మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం నమస్కారం గురుగారు శ్రీ గురువు గురుగారు మనకు రెండు రకాల మనస్తత్వాలు అలవాట్లు అభిరుచులు ఉన్న మనుషులు ఉంటారు గురుగారు కొంతమంది ఫుడ్ విషయానికి వస్తే శాకాహారం తీసుకునే వాళ్ళే ఉంటారు కొంతమంది మాంసాహారం తీసుకునే వాళ్ళే ఉంటారు అయితే నిత్యం పూజ చేసే వాళ్ళు ఉంటారు కానీ వాళ్ళకు మాంసాహారం తీసుకునే అలవాటు ఉంటుంది వాళ్ళలో ఒక సందేహం ఉంటుంది నేను మాంసాహారం తీసుకుంటున్నాను దీన్ని వదులుకోలేను భగవంతుని ఆరాధన కూడా చేసుకోవాలి మరి నేను ప్రత్యేకించి ఏమైనా నియమాలు పాటించాలా అనే ఆలోచన ఉంటుంది గురుగారు ఉంటాయా గురుగారు అలా నియమాలు ఏమైనా వాళ్ళకి ప్రత్యేకించి అసలు శాకాహారం అంటే ఏమిటి మాంసాహారం అంటే ఏమిటి అనే దాన్ని నేను మూలానికి వెళ్ళి నేను నిర్వచన నిర్వచనం ఇస్తే మన ఆలోచనే తప్పు ఓకే టీవీ చూస్తున్నప్పుడు లేదా పత్రిక చదువుతున్నప్పుడు భార్యను నిలువున నలికేసిన భర్త సార్లు గత్తితో పోలిసిన భర్త ఏంటంటే ఇలా చూస్తాడు చూడండి అది మాంసాహారం కళ్ళు ఓకే మనం చూసే ఆహారం ఇక్కడే కాదు ఇక్కడ ఉన్నాయి మనకి ఇక్కడికి వెళ్ళి ఇదే ఆహారం అంటున్నాను ఇది శాకాహారం అయినా ఇది మాంసాహారం అయితే మాంసాహారల కిందే లెక్క నా మీద నా ఒక తీసుకునే ఆహారం వల్ల నాలో మార్పులు కలుగుతుంటే అది నిషిద్ధము ఓకే అంటే నేను మాంసాహారం అంటే చికెను మటను ఇలా అనుకుంటున్నాను అది నాలో కలిగిన ఒక ఒక ఎన్వైరన్మెంట్ వల్ల అలా అనుకుంటున్నాను కానీ నిజానికి ఎవరినో గురించి చెడు మాట్లాడుతూ ఉంటాడు వాడు బలాన్ని చెత్తగాడండి బాబు అలాగా ఎలా అని ఉంటూ ఉంటారు ఇలా ఇంకోడు గురించి చెడు మాట్లాడుతూ ఉంటే వీడు ఆనందిస్తున్నాడు చూడండి బ్రహ్మాండమైన మాంసాహారం అది వీడు అది లేకుండా ఉండలేడు అదే హ్యాబిట్ ఉంటుంది అదే హ్యాబిట్ అంతైతే నేను మాంసాహారం అంటే ఏమిటి శాకాహారం ఏమిటి ఏమిటి ముందు నిర్ణయించుకుందాం అలాగే గురువు తర్వాత కన్నప్ప పంది మాంసం తిన్నాడంట ఆ పంది మాంసాన్ని నైవేద్యం కింద పెట్టాడు నోటితో పుక్కిలి నూళ్ళు పోటు పుక్కిలించి ఉమ్మాడు కాళహస్తి వెళ్తే ఆయన గుడే పైన ఉంటుంది ఈయన గుడికి వెళ్ళినా కూడా ఈయన కనబడాలని శిఖరాన్ని పైకి తీసుకువెట్టుకుని ఆయన ఉన్నాడు కాళహస్తి మరి ఇక్కడ చూస్తే ఏమిటి నువ్వు ఏ ఆహారం తింటున్నా ఆహారం నీలో చేసే మార్పుల్ని గమనించాలి నెంబర్ వన్ నీ కల్చర్ ప్రకారం మనం పుట్టినటువంటి ఒక వ్యవస్థ నేను జాత మనం పుట్టిన ఒక వ్యవస్థ ప్రకారం నీకు ఈ ఆహారం అలౌడ్ అయితే మీరు తినచ్చు పురకాలలో అందరూ దీనివారని చెప్పుకుంటారు పురాణాలు కానీ మీరు సత్యనారాయణ వ్రతం కథ చేశారు ఎప్పుడన్నా పూజ సత్యనారాయణ వ్రతం దాంట్లో రెండో అధ్యాయంలో ఒక కట్టెల ముక్కునేవాడు మొదట ధ్యానంలో కట్టెలు ముక్కునేవాడు బ్రాహ్మడు పూజ చేస్తూ ఉంటే విని కట్టెల కావడి కింద దీన్ని పెట్టి లోపలికి వెళ్ళి పూజ అంతా చేసుకుని ప్రసాదం తెచ్చి నేను కూడా ఈ పూజ చేయవచ్చా అని అడిగాడు అలాడు ఆ అంటే అర్థమేంటి కట్టెల కట్టెలు మాంసాహారం తింటాడు ఆ రోజుల్లోనూ మాంసాహారం తిన్నా వాళ్ళు చేసుకున్న జపము వాళ్ళకి భగవంతుని భక్తి ఈ మాంసాహారం నాలో ఏ మార్పు తేకుండా వాడికి బ్రాహ్మడికి తేడా లేనటువంటి సద్గుణాలు ఆ రోజుల్లో ఉన్నాయి ఇది కాదని నేను సత్యం అవును అవును సో నేను తీసుకుని ఆహారం నాలో మార్పు తెస్తుంది అంతెందుకు మేము పదిహేను రోజుల పాటు నేను ఉప్పు కారం లేకుండా ప్రయత్నించాను తెరపతి వెళ్ళిపోయాను ఒక పెరుగున్నమే ఇంతే రాత్రికి అసలు ఎలా ఉందంటే మొత్తం శాంతం ఎలాగైతే మా ఆవిడకి భయం వేసి బాబోయ్ మామూలుగా ఉప్పు తినని ధన్యాతులు అయిపోతారేమో అని భయపడ్డారు ఒక రకం మన పెళ్ళైన కొత్తల్లో అంచేత నేను తీసుకునే ఆహారం నా మీద ఎఫెక్ట్ ఇస్తుంది దాంట్లో సందేహమే లేదు కానీ ఆ ఆహారం అది మాంసాహారం నుండి స్పైసెస్ మసాలా ఆహారము అనేది రెండు ఒకటే ఇది నాలో మార్పులు తెస్తున్నాయని నేను గ్రహించినప్పుడు నేను కంట్రోల్ చేసుకోవాలి నువ్వు ఆహార నియమాల ప్రకారం నువ్వు ఇంత కొంచెం తినచ్చు దాంతో ఏమీ తప్పు లేదు నేను శాకాహారనే కానీ ఆ కాస్త దిడ్డల్లో తప్పులేదు కానీ ఇది లేకుండా నేను ఉండలేను అని కొన్ని జనాలు అంటారు అది తప్పు ఇది లేకుండా ఉండలే పప్పైనా ఒకటే మొక్క అయినా ఒకటే నా దృష్టిలో పప్పు అంటే నేను తిని మొక్క అంటే మిగతా వాళ్ళు తిని ఈ రెండు ఒకటే అంచేత నా గుణాలని నేను పరిధి ఏంటంటే ఎంత మీరందరూ నన్ను క్షమించాలి ఎంత మీరు కాదన్న ఒక జీవి హింసపడుతూ వచ్చినటువంటి మాంసం అది అది నేను తింటున్నప్పుడు ఆ జీవి పడ్డ హింస కొంత నాలో రావడానికి కారణం ఉంది దానికి తగిన ఉపాసన చేసుకుంటే భక్తితో ఏమవుదు అదొక ఆహారం కింద ఉంటుంది కానీ నేను అలా చేయకుండా ఇదే వ్యాపకం కింద పెట్టుకుని కనబడ్డ జంతువునంతా చంపేసి తినేస్తుంటే డెఫినెట్గా నాలో గుణాలు మారతాయి కదండి అంచేది నేను పాటించాల్సిన నియమం ఏమిటంటే మాంసాహారులు మిమ్మల్ని మీరు గమనించుకోండి మీలో ఏదైనా తామసిక గుణాలు ఉన్నప్పుడు కాస్త తగ్గించి చూడండి ఈ ఆహారం ఏ ఆహారం అయినా సరే శాకాహారాలు అయినా సరే ఆహారంలో కొంచెం స్పైసెస్ తగ్గించడం మసాలా దీన్ని తగ్గించడం క్వాంటిటీ తగ్గించడం ఇవన్నీ చేసి చూడండి అందుకే మితాహారం ప్రియ ఆహార వర్జితం అని మా శ్రీ విద్యలో రెండు గుణాలు చెప్తాం మితాహారం కుంభాలు కుంభాలు లాగిన్ చేయకూడదు అంత అక్కర్లేదు ఎంత తింటే చాలు ఆ మిగతా ఎక్స్ట్రా అంతా నువ్వు దానం చేయాలి ప్రియ ఆహార వర్జితం రసగుల్లా అంటే నాకు చాలా ఇష్టం తింటారా గురుగారు ఇప్పటికీ లోపలే పెద్ద షుగర్ ఫ్యాక్టరీ ఉంది ఇంత ముందు తినేవాళ్ళం కానీ మా గురువు గారు చెప్పారు ప్రియ ఆహార వర్జితం అంటే అది అక్కర్లేదని నేను వదిలేయడం కాదు రసగుల్లా తీసుకుని ఇప్పుడు మాంసా ఆహారం లేనిదే నేను చెప్తున్నాను అది తీసుకుని ఆ ముక్క పెట్టుకుని తింటాను తింటాను ఇక్కడ చొంగలు కారిపోతూ ఉంటాయి ఈ మసాలా బాదంకి ఇక్కడ పెట్టి వద్దు అని కింద పెట్టేయగలగాలి కష్టం గురువు గారు మీరు చెప్తుంటే నేను ఈ కంట్రోల్ నువ్వు ఉన్నంత వరకు తినండి పర్లేదు ఈ కంట్రోల్ లేదు నేను అది ఈ ఆహారమైనా ఆహారమైనా సరే అంటే మనం తింటున్న ఆహారం మాంసాహారం అంటే ఇక్కడ నుండే కాదు ఇది నేను తగ్గించుకోవాలి నీకు ఆ ఉద్రేకపూరితమైన వాక్య వార్తలు మంచివి కానప్పుడు ఆ వార్త చదవకండి ఆ ఛానల్లో ఆ న్యూస్ చూడకండి అప్పుడు పర్ఫెక్ట్ శాఖాహారం అది ఈ కళ్ళల్లో ఈ నుండి కరెక్ట్ ఇకపోతే ఇక్కడ ఎప్పుడైనా ఒకసారి అప్పుడప్పుడు నోటి జహిని ఆపుకోలేక నేను తినొచ్చేమో కానీ అది తిన్నప్పుడు కూడా నాలో వచ్చే మార్పులు గమనిస్తూ తాగి తగినంత ఉపాసన చేసుకుంటూ గొప్ప ఉపాసన ఏంటంటే నిశ్శబ్దంగా ఉండడం రోజు పొద్దున్న లేచి కళ్ళు తెరుచుకొని ఇలా ఉండమనండి భగవంతుని మంత్రమే ఏ భగవంతుడు మనమే భగవంతుడు ఏం మళ్ళీ భగవంతుడు ఏ భగవంతుడు ఇవాళ మంగళవారం ఆంజనేయ స్వామి బుధవారం సరస్వతి ఇవన్నీ మనం డ్యూటీలో వేస్తాం భగవంతులకి ఇది వస్తుంది ఏం వద్దు జస్ట్ కడు తెరుచుకుని ఓ నవ్వు ముఖం పెట్టుకుని ఇలా ఉండదు చాలా కష్టం ఓ పదిసార్లు లలిత శాస్త్రం చదవమంటే చదువుతాం అది ఏం చేయకుండా నోరు మూసుకొని కూర్చోరా అంటే కష్టం కాదు ఇది బ్రహ్మాండమైన శాకాహారం ఇది తిని శాకాహారం ఇది కూడా తింటుంది మాంసాహారం వాడి గురించి ఆలోచించి వీడి గురించి ఆలోచించి ఈ శాకాహారం ఇక్కడ నుండి చేస్తే అక్కడ మొదలట్టండి ఇది ఒక్కటి కాదు ఇక్కడ మొదలడితే గా ఇది కంట్రోల్ అయిపోతుంది చేత మాంసాహారం తిని వాళ్ళు పాటించిన నియమాలు ఏమిటి అంటే మొట్టమొదటి తనని అబ్జర్వ్ చేసుకోవడం ఈ నిగ్రహ శక్తి అది లేకుండా నేను ఉండలేను అన్న స్థితి రాకుండా ఉంటే చాలు వాళ్ళు పూజ చేయవచ్చు ఆ వస్తే మన భక్తుల్లో చోకా మేళ సూర్యదాస్ కబీర్దాస్ కబీర్ ఘోరాకుంభ మాంసాహారలే వాళ్ళు ఏం తిన్నారు ఇప్పుడు ఎవరు చూడరు అనుకోండి మాంసాహారలే అని చెప్పుకుంటారు మరి వాళ్ళందరికీ వచ్చింది కదా సో మనం గమనించాల్సింది ఏంటంటే మన ఆ తింటున్న ఆహారం అది శాకాహారమైనా మాంసాహారమైనా మన గుణాల మీద విపరీతమైనటువంటి శక్తి ప్రభావం కలిగించకుండా ఉంటే నియమంలో పరిమితి వ్యవస్థలో ఏదైనా తినవచ్చు దాంట్లో తప్పు లేవు ఓకే అదొక్కటి మనం కరెక్ట్గా చూసుకోవాలి ధన్యవాదాలు గురువాదాలు